కర్ణాటక మైసూరు సమీపంలోని బన్నూరులో గత 20 ఏళ్లుగా పద్మశ్రీ పాలేకర్ ఐదంచెల సాగు ద్వారా లాభాలు ఆర్జిస్తున్న కృష్ణప్ప అనే ప్రకృతి రైతు విజయగాథ వీడియో ఇది. కర్ణాటక యాత్ర వీడియోలో చెప్పినట్లు ఆధునిక పంటలు, సహజ వ్యవసాయంలో కర్ణాటక రైతులు చాలా ముందున్నారు. మిత్రుడు కె శ్రీనివాసరావు గారితో కలిసి నేను సందర్శించిన ఆదర్శ క్షేత్రాలలో బన్నూరు కృష్ణప్పది ఒకటి. కర్ణాటకలో పాలేకర్ ప్రియ శిష్యులలో కృష్ణప్ప ఒకరు. ప్రస్తుతం కర్ణాటక రాష్ట్ర నైసర్గిక వ్యవసాయ అధ్యక్షుడిగా ఉన్న కృష్ణప్ప 2 దశాబ్దాలుగా పంచ తరంగిణి 5 అంచెల పద్ధతిలో తోట పెంచుతున్నారు. వీరికి మొత్తం 5 ఎకరాల పొలం ఉంది. దీర్ఘ చతురస్రాకారంగా ఉండే వీరి పొలంలో మొదటి వరుసలో ప్రతి 36 అడుగులకి ఒక కొబ్బరి చెట్టు నాటారు. రెండో వరుసలో ప్రతి 18 అడుగులకి ఒక బత్తాయి, మూడో వరుసలో ప్రతి 9 అడుగులకి అరటి, వక్క నాటారు. నాలుగో వరుసలో ప్రతి 4.5 అడుగులకి కోకో, కాఫీ, ఐదో వరుసలో పసుపు, అల్లం, ఆకుకూరలు పండిస్తున్నారు.
Sir, coconut 36 feet. Big tree coconut, second tree musambi orange ನೋಡಿ, third layer banana arecanut, fourth layer cocoa and coffee, fifth layer ಅಲ್ಲಂ ಮತ್ತು ಇಂಜಿ.
కృష్ణప్ప చదివింది తక్కువే అయినా మంచి అవగాహన ఉన్న వ్యక్తి. ఆధునిక విజ్ఞానం లేకపోయినా లోక జ్ఞానంలో మిన్న. నేల, సూక్ష్మజీవులు, కిరణజన్య సంయోగ క్రియలని సరిగ్గా అర్థం చేసుకోవడమే కాకుండా పాలేకర్ విధానంలోని సూక్ష్మాన్ని గ్రహించి ఐదంచెల తోటని అద్భుతంగా తీర్చిదిద్దారు. బోరు, డ్రిప్ లేకుండా కేవలం తేమ ఆధారంగా అన్ని రకాల చెట్లని పెంచడం ఈ ప్రకృతి రైతు ప్రత్యేకత.
Humus creating sir 100% carbon, 10% nitrogen. Humus created in recycle. ಇದ ಟೆಕ್ನಿಕ್. ಇಲ್ಲಿ ಸೈನ್ಸ್ ఉంది. 4 ಇಂಪಾರ್ಟೆಂಟ್. 1 ಜ್ಞಾನಂ, ಸೆಕೆಂಡ್ ವಿಜ್ಞಾನಂ, ಥರ್ಡ್ ಒನ್ ಸತ್ಯಂ, ಫೋರ್ತ್ ಧರ್ಮ. ಇದು ಜ್ಞಾನ, ವಿಜ್ಞಾನ, ಸತ್ಯ, ಧರ್ಮ ಹಿಂಗಿರ್ಕ. ಒಂದನೇ ಚಕ್ರ seed treatment, second Jeevamrutha, third one mulching, fourth one humidity maintenance.
sir,
4 wheel is correct, good crop.
Krishnappa తోట గురించి ప్రముఖంగా చెప్పుకోవాల్సింది 1 నీటి రహిత సాగు, 2 మల్చింగ్. ముందుగా నీటి రహిత సాగు గురించి చూస్తే తన తోటలోని ఏ మొక్కకి కృష్ణప్ప నీరు పెట్టడం లేదు. నీరు పెట్టవద్దని బోరు సైతం వేయించలేదు. వానాకాలంలో సహజంగా పారే వర్షం నీరు మొక్కలకు తేమగా ఉపయోగపడే విధంగా ప్రతి 18 అడుగులకి ఒక కాలువ తీశారు. అలాగే వర్షం నీరు పొలం నుంచి బయటికి వెళ్లేలా తోట మధ్యలో నిలువుగా మరో కాలువ తవ్వించారు. జూన్ నుంచి డిసెంబర్ వరకు ఈ కాలువల ద్వారా కొంత నీరు అందుతుంది. ఆ తర్వాత మరో 6 నెలల పాటు మొక్కలకి తేమ మాత్రమే అందుబాటులో ఉంటుంది. 20 ఏళ్ల క్రితం తొలినాళ్లలో మొక్కలు నాటినప్పుడు మాత్రం 20% నీరు అందించారు. అలాగే వక్క చెట్లకు పాకించిన మిరియాల తీగలను బతికించడానికి వేసవిలో మరికొంచెం నీరు పారించారు. అది మినహా మరెప్పుడూ ఆయన తన తోటకి నీరు పెట్టలేదు.
No water, only 50% air, 50% ವಾಪ್ಸ.
Initial stage.
Initial stage only 20% water. बारिश आता है first time June, July, in December ತನಕ 6 month. No drip, no naturally, no bores.
రెండోది మల్చింగ్. రైతులు సాధారణంగా నీటి కొరత, కలుపు బెడద గురించి ఎక్కువగా ఆందోళన చెందుతారు. అయితే మల్చింగ్ అనే ఒకే ఒక్క ఆయుధంతో నీరు, కలుపు సమస్యల్ని కృష్ణప్ప విజయవంతంగా అధిగమించారు. మల్చింగ్ సక్రమంగా చేస్తే నీరు పెట్టే అవసరం రాదు, కలుపు పెరగదనేది తన అనుభవం ద్వారా నిరూపించారు. తన 5 ఎకరాల తోటలో ఎక్కడ చూసినా, ఏ చెట్టు పాదు వద్ద పరిశీలించినా మల్చింగ్ దట్టంగా కప్పబడి ఉంటుంది. బెడ్ల మీద కాలు పెడితే పరుపు మీద పెట్టినట్లుగా అనిపిస్తుంది. బోదెల మీద ముందుగా వరిగడ్డి వేసి ఆపై లైవ్ మల్చింగ్ కోసం గ్లైరిసీడియా కొమ్మల్ని చిన్న చిన్న ముక్కలుగా నరికి వేస్తారు. ఇటు నత్రజని స్థిరీకరణ, అటు మల్చింగ్ కోసం తోటలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గిరిపుష్పంగా పిలిచే గ్లైరిసీడియా మొక్కల్ని పెద్ద ఎత్తున పెంచుతున్నారు. ప్రతి మొక్క పక్కన గ్లైరిసీడియా కనిపిస్తుంది. 90% కార్బన్ గడ్డి ద్వారా, 10% నత్రజని ఆకుల ద్వారా భూమిలోకి చేరేలా మొక్కల నుంచి నేలకి, నేల నుంచి మొక్కలకి పోషకాలు రీసైకిల్ చేస్తూ నిరంతర తేమ ద్వారా నీరు పెట్టే ఆవశ్యకత లేకుండా చక్కగా చెట్ల పోషణ చేస్తున్నారు కృష్ణప్ప. తోటలో అడుగడుగునా మల్చింగ్ మెండుగా ఉన్నందువల్ల కలుపు మొక్కలు పెరిగే వీలు లేకుండా పోయింది. ఎక్కడైనా 1-2 కలుపు మొక్కలు పెరిగితే వాటిని కూలీలతో తీయించి మళ్లీ మల్చింగ్ కింద పాదుల వద్ద వేయిస్తారు. దట్టమైన మల్చింగ్ నేలని అసలు దున్నకపోవడం కారణంగా 20 ఏళ్లలో కృష్ణప్ప పొలం సారవంతంగా మారింది. మట్టిలో హ్యూమస్, సేంద్రియ కర్బనం, సూక్ష్మ జీవరాశి సమృద్ధిగా పెరిగింది.
Sir, 100% carbon, 10% nitrogen, humus created. Recycle humus.
Why they are removing weed?
Only 10% labour.
Turmeric के लिए.
Turmeric ಅಷ್ಟೇ ಸರ್. ಯಾಕೆಂದರೆ ಅದು ಸುತ್ಕೊಬಿಡ್ತದೆ.
ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡುತ್ತೆ.
ఇక మరో ముఖ్యమైన అంశం పోషణ, చీడపీడల యాజమాన్యం. ఈ రెండిటి గురించి కూడా కృష్ణప్పకు చింతలేదు. తోట ఆరంభంలో జీవామృతాలు ఇచ్చిన ఆయన ప్రస్తుతం ఏడాదికోసారి కొద్దిగా ఘనజీవామృతం వేస్తున్నారు. అలాగే వెసులుబాటును బట్టి కొద్దిపాటి మోతాదులో జీవామృతం కాలువల ద్వారా పారిస్తున్నారు. ఒకే చోట పలు రకాల మొక్కలు ఉన్నందువల్ల ఒక చెట్టు మరో చెట్టుకి సహకారం అందించుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. మొక్కల వైవిధ్యంతో తన తోటకి రోగాల తాకిడి లేదని, ఏదైనా సమస్య వచ్చినా కొద్ది రోజుల్లో సహజంగానే తగ్గిపోతుందని కృష్ణప్ప గర్వంగా చెబుతారు.
నో పెస్టిసైడ్, ಸಿಂಬಾ ಸಿಸ್ಟಮ್ ಸಹಬಾಳ್ವೆ आयोज करना है, डिसीज नो आता. ग्लिसीडिया ಏಕದಳ್ ದ್ವಿದಳ್ ಮಾನೋಕಾಟ್ ಡೈಕಾಟ್ संबंध नो डिसीज आता है. ಫೈವ್ ಲೇಯರ್ ಮಾಡಲ್ है ಫಾರೆಸ್ಟ್. ಅಲ್ಲಿ big tree, medium tree, bushes, creeper, grasses, रोग भी आता है, रोग भी चलता है. ಆದರೆ ಯೂನಿವರ್ಸಿಟಿ ಓನ್ಲಿ ಮಾನೋಕಾಟ್ ಸಿಸ್ಟಮ್, रोग भी आता है, जॉब भी खर्चा है.
పెట్టుబడి, దిగుబడి, రాబడి. కృష్ణప్ప బయట నుంచి ఎలాంటి ఎరువులు, పురుగు మందులు ఖరీదు చేయరు. అలాగే ట్రాక్టర్, పశువులతో దున్నించే అవసరం కూడా లేదు. అందుకే ఆయన తోట నిర్వహణకు అయ్యే ఖర్చు చాలా తక్కువ. కొబ్బరి, వక్క, అరటి వంటి కాయల కోతకయ్యే కూలీల వ్యయం మినహాయిస్తే మరే పెట్టుబడి లేదు. ఇక దిగుబడి విషయానికొస్తే రసాయన సేద్యం తోటల కంటే అధికంగా కృష్ణప్ప మంచి దిగుబడి సాధిస్తున్నారు. కొబ్బరి నుంచి అల్లం, ఆకుకూరల వరకు నాణ్యమైన అధిక దిగుబడి పొందుతున్నారు. చీడపీడలు, పోషక సమస్యలు లేనందువల్ల కాయల పరిమాణం, నాణ్యత, రంగు కూడా చాలా బాగుంది.
ನೋಡಿ, ನೋ ಸ್ಟಿಕ್ ಸಪೋರ್ಟ್ ನೋಡಿ, ಉದ್ದ ಇದೆ ನೋಡಿ. ನಂದೇನಿದೆ ಇಲ್ಲಿ? No Krishnappa, no Palekar, only natural.
ఈ 5 ఎకరాల తోటలో 150 చెట్లు చొప్పున కొబ్బరి, బత్తాయి, 2000 చెట్ల చొప్పున వక్క, అరటి, 500 చొప్పున కోకో, కాఫీ చెట్లు ఉన్నాయి. ఒక్కో కొబ్బరి చెట్టు నుంచి సగటున 200 కాయలు దిగుబడి వస్తోంది. వక్క నుంచి సగటున 20 కేజీలు, బత్తాయి చెట్టుకి 100 కేజీలు, అరటి 2000 గెలలు, కోకో కాఫీ కలిపి 2 క్వింటాళ్లు, ఎకరానికి అల్లం 4 క్వింటాళ్లు, పసుపు 10 క్వింటాళ్లు చొప్పున దిగుబడి చేతికందుతోంది.
Average income 20 lakhs per in this time.
Okay.
ಇದು ज़्यादा आता है. Pepper
इसमें expenditure?
no expenditure, zero budget, no 20% sir.
No labour, like harvesting.
ಅದು ಎಕ್ಸ್ಪೆಂಡಿಚರ್ ಇನ್ ಅಲ್ಲಂ ಇಂಜಿ ಅದು ಲೆಸ್ ಸರ್, ಓನ್ಲಿ 20%. ಆದರೆ ಇಲ್ಲಿ ನೋ ಎಕ್ಸ್ಪೆಂಡಿಚರ್ ಸರ್. ಮಿನಿಮಮ್ ಈಗ ಆಲ್ರೆಡಿ 4 to 5 lakhs ಆತಾ है.
ಇದು ಟ್ರೂತ್, ಇದು ಪ್ರಾಕ್ಟಿಕಲ್ ಟ್ರೂತ್. ನೋಡಿ, ಇಲ್ಲೆಲ್ಲ ಎಲ್ಲವೂ ಫುಡ್ ಬರ್ತಾ ಇದೆ. ಇಲ್ಲಿ ಬನಾನಾ ಬರ್ತಾ ಇದೆ, ಅಡಿಕೆ ನೋಡಿ, ಇಲ್ಲಿ ಎಲ್ಲವೂ ಬರ್ತಾ ಇದೆ. ಆದರೆ ಕೆಮಿಕಲ್ ಫಾರ್ಮಲ್ಲಿ only monocot system, only arecanut, no cultivate, no expense, only zero budget, no input, no tractor, no GKVK, only pluck and eat. That is called natural farming. ಕ್ಯಾ ಅವಶ್ಯಕತಾ? ವಿಷ ಮುಕ್ತ ಕೆಮಿಕಲ್ ಫ್ರೀ ಫುಡ್ಸ್, ಇದ ಟ್ರೂತ್.
గత 2 దశాబ్దాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న కృష్ణప్పకి మార్కెటింగ్ సమస్య లేదు. వ్యాపారులు తోట వద్దకే వచ్చి మంచి ధరకి కొనుగోలు చేస్తున్నారు. మొత్తంగా ఏడాదికి ఒక్కో ఎకరం నుంచి 8 రకాల పంటల ద్వారా సగటున 5 లక్షల రూపాయల రాబడి అందుకొని వ్యవసాయం లాభసాటేనని చాటారు. ఉష్ణోగ్రతలు అధికంగా ఉండే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో రైతులు ఐదంచెల విధానంలో తోట పెట్టాలనుకుంటే మొదటి వరుసలో కొబ్బరికి బదులు మామిడి, చింత, నేరేడు, రెండో వరుసలో బత్తాయి, నిమ్మ, జామ, మూడో వరుసలో ఒక్క అరటికి బదులు మునగ, బొప్పాయి, నాలుగో వరుసలో దానిమ్మ, సీతాఫలం, ఐదో వరుసలో అల్లం, సొంటి ఎంపిక చేసుకోవాలని కృష్ణప్ప చెబుతారు. ప్రకృతి వ్యవసాయానికి ఆధారమైన గోవుల పెంపకం కోసం కృష్ణప్ప గోశాల నిర్వహిస్తున్నారు. కర్ణాటక రాజ్య రాజసమైన హల్లికార్ జాతి ఎద్దుల పరిరక్షణ సంరక్షణ కోసం గంగాసేన అనే సంస్థను ప్రారంభించి ప్రకృతి సేద్యం చేస్తూ ఇటు సమాజాన్ని, అటు హల్లికార్ ఎద్దులను కాపాడే రైతులకి ఏటా ఉచితంగా ఎద్దుల్ని అందిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ గురువు పాలేకర్ పద్ధతుల్ని పొల్లు పోకుండా ఆచరిస్తూ ఇటు నేలని సుసంపన్నం చేసుకొని అటు విషరహిత ఆహారం ప్రజలకు అందిస్తూ పంచ తరంగిణి సాగులో విజయవంతమైన రైతుగా ఎదిగారు కృష్ణప్ప. ఆయన తోట చూడటానికి ఇతర ప్రాంతాల నుంచి రైతులే కాదు, పర్యాటకులు కూడా వస్తుంటారు. అవగాహనకి శ్రమ, సహనం జోడించి ప్రకృతి వ్యవసాయం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని నిరూపించిన కృష్ణప్ప సాగు ప్రస్థానం కొత్తగా హలం పట్టే యువ రైతులకి స్ఫూర్తి పాఠం.
natural farming ಅಲ್ಲಿ ಯಾವುದು ಫೇಲ್ ಆಗಲ್ಲ. ಇಲ್ಲಿ ಎರಡು ತರ ಕ್ರಾಪ್ ಇದೆ, ಒಂದು ಡ್ರೈ ಲ್ಯಾಂಡ್ ಕ್ರಾಪ್, ಇನ್ನೊಂದು ವೆಟ್ ಲ್ಯಾಂಡ್ ಕ್ರಾಪ್. ಇದು ವೆಟ್ ಲ್ಯಾಂಡ್, ಆದರೆ ಡ್ರೈ ಲ್ಯಾಂಡ್ ಕ್ರಾಪ್ ಇನ್ನು ಆಲ್ ಟೆಂಪರೇಚರ್ ಹೆವಿ ಇರುವಂತದಕ್ಕೆ ಏನ್ ಮಾಡ್ಕೋಬೇಕು? First layer mango and sapota ಪುಳಿ, ಸೆಕೆಂಡ್ ಲೇಯರ್ ಮೂಸಂಬಿ ಅಂಡ್ ಕಿತ್ಲೆ, ಗೋವಾ, ನಿಂಬು, third layer drumstick and papaya, fourth layer ದಾನಿಮ್ಮ and ಸೀತಾಫಲ್, fifth layer ಅರ್ಶಿನ ಶುಂಠಿ. ಡ್ರೈ ಲ್ಯಾಂಡ್ ಕ್ರಾಪ್ ಇನ್ನು ಆಂಧ್ರ ನೀವೆಲ್ಲ ಡ್ರೈ ಲ್ಯಾಂಡ್ ಕ್ರಾಪ್ ಹಾಕಬೇಕು sir. Water only 20%, first initially stage 20%, second in ಬರ್ತಾ ಬರ್ತಾ no water, only mulching available, only 50% air, 50% water. ಇದು ವಾಪ್ಸ.